దర్గా బట్టుపల్లి మధ్యలో రాకపోకలు బంద్ అయినాయి. దంతం చెరువు
మార్నింగ్
ఉధృతంగా ప్రవహిస్తూ ఉన్నది. ఇక్కడ
గుడ్ మార్నింగ్ బాగానే.
బట్టుపల్లి నుంచి దర్గాకు, దర్గా నుంచి బట్టిపల్లికి నిత్యము వరంగల్ పట్టణంలో
ఊళ్ళోనే కదా? అవునా?
రాకపోకలు జరుగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో
అన్నా, ఇగో ఈ చెరువు దగ్గర ఇదంతా ఏమంటారు?
అటుపక్క ఇటుపక్క రాకపోకలు బంద్ కావడంతో కూరగాయలు అమ్మే వాళ్ళు, అలాగే పాలు పోసే వాళ్లకు తీవ్రమైన ఆటంకము ఏర్పడింది.
గుర్రం లెక్క ఇది. ఈ దర్గా దగ్గర మొత్తం రోడ్ అంతా నిండింది, కానీ ఎవరు చెప్పాలి ఇది?
ఈ రోడ్డుపై మొత్తము నాచు పదార్థం ఉన్నది, మొత్తము అన్నీ పేరుకుపోయి ఉన్నాయి.
ఆ, ఇదే దర్గాకెళ్ళి వస్తుంది.
ఈ రోడ్డు మొత్తం బ్లాక్ అయింది.
మొత్తం మరి ఘోరంగా నిండున్నాయి కానీ ఇదంతా.
ఇప్పుడే పోలీసు వాళ్ళు వచ్చి వీక్షిస్తున్నారు ఈ కార్యక్రమాన్ని.
అవును, మీరు చూడలే ఇది?
సో మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, రాత్రి మూడు గంటల నుంచి ఉధృతంగా ప్రవహిస్తూ ఉన్నది దంతం చెరువు.
గుర్రం లెక్క కదా మీరు చూసినప్పుడు? ఒకసారి కొద్దిగా చెప్పారు అన్న, ఘోరంగా దీంతో ఏమవుతుందని ఇంకా ఎక్కువ
కాబట్టే ఈరోజు అటుపక్క ఇటుపక్క రాకలు బంద్ అయిపోయినాయి. చెరువు నుంచి వస్తున్న ఈ యొక్క నాచు పదార్థము
ముంపు ప్రాంతాలు
మొత్తము రోడ్డు మీదకి వచ్చేసింది. చిన్న వాహనాలు కాకుండా పెద్ద వాహనాలు కూడా ఏది కూడా
ఇదంతా.
బయటికి పోయలేని పరిస్థితి ఉన్నది. ఇది బట్టుపల్లి దర్గా వెళ్ళే ప్రధాన రహదారి. అటువైపు కొండాపర్తి, ఇటువైపు కడిపికొండ ప్రాంతాన్ని నుంచి ఇక్కడికి వెళ్తారు.
కార్లు తెచ్చుకోపోయినా.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి పరిస్థితి.
వస్తావా?